హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇవాళ రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, ప్లెయిన్ బిర్యానీ రైస్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. చేసే పద్ధతిలో చేశారంటేనా ఒకసారి ఈ వీడియో చూసారంటే, అంటే ఈ ప్లెయిన్ బిర్యానీ రైస్ వీడియో చూసారంటే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు, వంట రాని వాళ్ళు కూడా. ఇంకా ఈ రైస్ అయితేనా చికెన్ కర్రీ లేకైనా, మటన్ కర్రీ లేకైనా, ఎగ్ కర్రీ లేకైనా, గుత్తి వంకాయ కూర లేకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఎక్కువ హడావిడి లేకోకుండా వెంటనే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది ఇక్కడ చూపించబోతున్నాను, చూసేయండి. మరి ముందుగా ఇలాగ ఒక పాత్ర పెట్టుకోవాలి. ఈ పాత్రలోకి పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసాను. మరాఠీ మొగ్గ, షాజీరా, అనాసి పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు అన్నీ వేసాను. చెక్క, లవంగాలు అన్నీ వేసాను ఇందులోకి ఒక్కసారిగా. ఇవి వేసిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 చిలికలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత ఎర్రగడ్డ ముక్కలు చిన్న చిన్న ముక్కలాగా, అంటే స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు కొద్దిగా గోల్డ్ కలర్ లేక, అంటే మరీ ఎక్కువ కాకుండా మీడియం కలర్ లేక వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా కొద్దిగా ఎర్రగడ్డ ముక్కలు వేయించుకున్న తర్వాత ఇందులోకి బాగా పండిన ఒక టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేనైతే ఇక్కడ ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. అల్లం కొద్దిగా, తెల్లగడ్డ కొద్దిగా, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, అంటే మనం చేసుకునే రైస్కి సరిపడా కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇదంతా కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత నేనైతే అరగంట ముందు ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టి పెట్టుకున్నాను. మనం ఎంత రైస్ అయితే చేసుకోవాలి అని అనుకుంటామో అన్ని బియ్యం కడిగి పెట్టుకొని ఒక గ్లాస్కి 1.75 గ్లాసు, లేదంటే పాత బియ్యం అయితేనా 2 గ్లాసులు చొప్పున, ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళు పోసుకోవాలి. ముందుగా నీళ్ళు ఏమీ లేకోకుండా బియ్యం ఒక్కటే వేసుకుందాం. ఇలా బియ్యం మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్లు పోసుకోవాలి. ఇంకా నీళ్లు పోసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాము గరిటెతో మొత్తం అంతా ఈవెన్గా. ఇలాగ మొత్తం కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేస్తాం. అంతేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటేనా బాగా ఉడుకుతుంది అనమాట. బాగా అన్నం ఉడుకుతుంది కదా, ఆ విధంగా ఉడుకుతుంది. ఆ విధంగా ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతూ ఉంటుందండి. ఈ విధంగా ఉడికేటప్పుడు ఇంకా సిమ్లో పెట్టుకొని ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకుందాము. మసాలా మొత్తం అంతా రైస్కి పట్టేటట్టుగా ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇంకా దీని మీద మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి. మనకైతే ఇక్కడ ప్లెయిన్ బిర్యానీ రైస్ రెడీ అయిపోయినట్టే. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ ప్లెయిన్ బిర్యానీ రైస్ అయితే చికెన్ కర్రీ లేకైనా, మటన్ పులుసు లేకైనా, ఇంకా ఎగ్ గ్రేవీ లేకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది.
దీని మీద మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. అంతేనండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకా మంచి స్మెల్ వస్తుంది. వేడి వేడిగా చికెన్ కర్రీ లేకైనా, మటన్ పులుసు మటన్ కర్రీ లేకైనా, ఎగ్ కర్రీ లేకైనా, గుత్తి వంకాయ కూర లేకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా గార్నిష్ కోసము దీని మీద కొద్దిగా నేతిలో వేయించిన జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పైన ఎర్రగడ్డ ముక్కలు కూడా వేయించుకునే ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇప్పుడు ఎగ్ కర్రీ చేసుకున్నాను, అందులోకి అవసరం లేదు కదా అని వేయలేదు. పైన కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టి చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.